రాష్ట్ర కార్యదర్శి బి శ్రీనివాసరావు గారు రాష్ట్ర ప్రభుత్వం అనుసరిస్తున్న విషయాలపైన చెప్పారు. ఇప్పుడే మా పార్టీ రాష్ట్ర కార్యదర్శి పాటు మేమందరం మెడికల్ కాలేజీ సందర్శించి వచ్చాం. దీన్ని పీపీ విధానంతో అభివృద్ధి చేయడం అటువంటిది చాలా దుర్మార్గమైంది. మిగతా ప్రాంతాల కంటే ప్రత్యేకించి ఆదోని ప్రాంతం, ఇది మొత్తం రాష్ట్రంలోనే అత్యంత వెనుకబడిన ప్రాంతం ఆదోని ప్రాంతం. ఈ ప్రాంతంలో ఒక ప్రభుత్వ రంగ సంస్థ అయినటువంటి మెడికల్ కాలేజ్ రావడం వల్ల ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. ఈ ప్రాంతంలో మన పిల్లలకు మన పిల్లలు డాక్టర్లు కావడానికి అవకాశం ఉంటుంది. అట్లాంటి ఇంగిత జ్ఞానం కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులకు లేదు అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అందుకోసం మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం, ఈ మెడికల్ కాలేజీని ప్రభుత్వమే నిర్మించాలి. దౌర్భాగ్యం అంటే ఇది నిర్మిస్తారని గత ప్రభుత్వంలో వచ్చినటువంటి డాక్టర్లు మీరు చూసింటారు, టౌన్లో చాలా ఉన్నటువంటి మన హాస్పిటల్లో డాక్టర్లు సమృద్ధిగా ఉన్నారు. ఇది కట్టేటప్పుడు ఎప్పుడైతే కట్టడం ఆపేశారో డాక్టర్లు వెనక్కి వెళ్ళిపోయారు. డాక్టర్లు వెనక్కి వెళ్ళిపోవడం అంటే వైద్య సౌకర్యాలు తగ్గడమే. ఆ రకంగా వైద్య సౌకర్యం బాగా తగ్గడానికి తెలుగుదేశం కారణమవుతుంది. తెలుగుదేశం నాయకులు దానికి సమాధానం చెప్పాలి. కాబట్టి ఏదో ఈ రోజు పర్యటన కోసమే కాదు, రాబోయే కాలంలో సిపిఎం పార్టీ ఇతర రాజకీయ పార్టీని కలుపుకుని, విద్యార్థి సంఘాన్ని కలుపుకుని ఇది పీపీ ద్వారా విధ విధానం ద్వారా నిర్మాణం చేయడం ఆపే వరకు పోరాటం ఆపము. ఖచ్చితంగా ప్రభుత్వ రంగ సంస్థ ద్వారానే ఇది జరగాలి. ప్రభుత్వ కాలేజీ, ప్రభుత్వ డాక్టర్లుగా ఇక్కడ నియమించబడాలి. అప్పుడే ఈ ప్రాంతానికి తోడ్పాటు అవుతుంది. ఇది అభివృద్ధి చెందిన ప్రాంతం కాదు, వెనుకబడిన ప్రాంతం. కాబట్టి మన ప్రాంతంలో ఒక ప్రభుత్వ రంగ సంస్థ రావడం వల్ల కనీసం ప్రాంతీయ ఆలోచనతో ఆలోచన చేసేట్లేదు ఇక్కడ. అట్లాంటి దుర్మార్గమైన రాజకీయ నాయకులు ఇక్కడ ఉన్నారు. అందుకని వైసీపీ వాళ్ళని కోరుతా ఉన్నా, మీరు నిర్మాణం చేశారు, దానికోసం ఉద్యమాలకు రండి. కమ్యూనిస్టు ఉద్యమాలకు వస్తారు, విద్యార్థి సంఘాల ఉద్యమాలకు వస్తారు. అందరు కలిసి ఈ కా ఏదైతే మెడికల్ కాలేజ్ ఉందో దాన్ని కాపాడుకుందాం, ప్రభుత్వ రంగంలో నిర్మాణం జరిగేలాగా రాబోయే కాలంలో ఈ పోరాటం చేస్తామని చెప్పేసి నేను రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిస్తాను.